నమస్తే అండి. చింతపండు లేకుండా పదిహేను రోజులు నిల్వ ఉండే విధంగా చేసుకునే ఈ టమాటా చట్నీ టిఫిన్లోకి అన్నంలోకే కాకుండా ఈవినింగ్ స్నాక్స్ చేసుకుంటాం కదండి, పునుగులు అలాంటివి, వాటిల్లో కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మనం రెడ్ చట్నీ చేసుకుంటాం కదండి, ఆ ప్లేస్లో కూడా ఈ చట్నీని వాడుకోవచ్చు. ఇది ఎలా చేసుకోవాలో చూసేద్దామండి. ఫ్రెష్గా ఉన్న టమాటాలని తీసుకుని కొంచెం పండు అయితేనే బాగుంటాయండి. వీటిని శుభ్రంగా కడిగి తుడుచుకొని తడి లేకుండా ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని మూడు టేబుల్ స్పూన్ల ఆవాలు, ఒకటిన్నర టేబుల్ స్పూన్ వరకు మెంతులు వేసుకొని లో ఫ్లేమ్లో వేయించుకోవాలండి. కమ్మని వాసన వచ్చే వరకు వేయించుకొని చల్లార్చి పొడి చేసి పక్కన పెట్టుకోవాలి. మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని మిక్సీ జార్లో వేసి ఈ విధంగా పేస్ట్ చేసుకోవాలి. అక్కడక్కడ ముక్క తగిలినా పర్వాలేదండి. ఇప్పుడు ఒక ప్యాన్ని స్టవ్ మీద పెట్టుకొని దీంట్లోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు నూనె వేసుకోవాలి. నేను వేరుశనగ నూనె వాడుతున్నానండి, చాలా టేస్టీగా ఉంటుంది ఈ నూనె వాడడం వల్ల. ఈ నూనె వేసిన తర్వాత దీంట్లోకి మనం గ్రైండ్ చేసుకున్న టమాటా ప్యూరీని కూడా వేసేసుకొని బాగా తిప్పుతూ ఉండాలండి. లో ఫ్లేమ్లోనే, అడుగు పట్టకూడదండి. ఇలా మనం తిప్పుతూనే ఉంటే చక్కగా దగ్గర పడుతూ ఉంటుంది, నూనె అనేది పైకి తేలుతుందనమాట. ఈ విధంగా ఉడికిన తర్వాత దీంట్లోకి ఒకటిన్నర స్పూన్ వరకు ఉప్పు వేస్తున్నానండి. మేము తక్కువ తింటాం కాబట్టి తగ్గించి వేస్తున్నాను. మీరు కొంచెం ఎక్కువ తినేవాళ్ళు ఇంకొక రవ్వ వేసుకోవచ్చు అనమాట. నూనె ఈ విధంగా పూర్తిగా పైకి తేరిన తర్వాత టిఫిన్లోకి వాటికి ఈ విధంగా బాగుంటుందని ఇలానే ఆపేస్తున్నానండి.
స్టవ్ ఆఫ్ చేసుకోవాలి.
ఇంకా గట్టిగా కావాలనుకుంటే ఇంకొక పావు గంట సేపు ఉడికించుకోండి.
మొదటి రోజు తింటే కొంచెం ఉప్పు ఎక్కువ అనిపిస్తుందండి, తర్వాత రోజు మగ్గుతుంది, సరిపోతుంది.
పూర్తిగా చల్లారిన తర్వాత దీంట్లోకి ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు కారం వేస్తున్నాను. త్రీ మ్యాంగో కారం వేస్తున్నానండి. అంటే పచ్చళ్ళ కారం ఏదైనా సరే వేసుకోవచ్చు. దీన్ని ఒకసారి పూర్తిగా కలిపిన తర్వాత ముందుగా మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదండి ఆవ మెంతి పొడి, అది ఒక టేబుల్ స్పూన్ వరకు వేసుకున్నాను. ఇది మొత్తం బాగా కలిపిన తర్వాత తాలింపు వేసుకోవాలండి. ఒక రెండు టేబుల్ స్పూన్ల నూనె వేసుకొని దీంట్లోకి చితకొట్టిన వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. అవి కొంచెం వేగిన తర్వాత ఒక టీ స్పూన్ వరకు ఆవాలు, రెండు ఎండుమిర్చిని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అవి కొంచెం వేగిన తర్వాత కరివేపాకు వేసుకొని చిటపటమన్న తర్వాత తాలింపుని పచ్చట్లో కలిపేసుకోవాలండి. ఇది మొత్తం బాగా కలిసే విధంగా కలుపుకొని ఒక గాజు సీసాలో స్టోర్ చేసుకోవడమేనండి. పదిహేను రోజులు నిల్వ ఉంటుంది. టమాటా బాగా ఉడకకపోయినా ఉప్పు సరిపోకపోయినా కూడా పాడవుతుందండి, జాగ్రత్తగా ఉంచుకోవాలి. ఈ ఒక్క చట్నీ ఉంటే చాలండి, అన్నిటిలోకి ఇదే తినొచ్చు అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. Thank you for watching.